Hello friends, welcome to Chandu's Kitchen and Vlogs. Meal maker masala curry. ఒక గిన్నెలో నీళ్ళని వేడి చేసుకోవాలి. వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని 3 కప్పుల మీల్ మేకర్ని వేయాలి. స్పూన్తో కలుపుతూ కిందకి పైకి డిప్ చేయాలి. 2 మినిట్స్ వాటిని అలా వదిలేసి కడాయి తీసుకొని ఒక పావు నూనెని వేయాలి. నూనె వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. అందులోనే 2 టమాటా ముక్కలు వేసుకొని కలుపుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇదంతా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి, చల్లారనివ్వాలి. మీల్ మేకర్ చల్లారిపోయింది. 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, ఒక పావు నూనె, హాఫ్ స్పూన్ పసుపు అంతా బాగా కలుపుకోవాలి. ఒక 15 మినిట్స్ బాగా మ్యారినేట్ అవ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా స్పైసెస్ వేయాలి. ఇందులోనే 2 రెమ్మల కలేమాకు వేసుకోవాలి, కలుపుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలపాలి. పచ్చివాసన పోయాక మ్యారినేట్ చేసుకున్న సోయా చంక్స్ని వేయాలి. అడుగు అంటకుండా కలపాలి. 15 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. రెడీ చేసుకున్న పేస్ట్ని వేయాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు ఇంకొంచెం స్పైసీ కావాలి, అందుకే నేను కారం, ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇందులోనే గరం మసాలా పొడి 1 స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్ కలుపుకొని 10 మినిట్స్ మగ్గించుకోవాలి. Give a like, share, subscribe, comment.